హలో వ్యూవర్స్, ప్రమాదాల గురించి రోజు మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది, ఆందోళన పడే పరిస్థితి ఏర్పడింది. ఎవరైనా తమ సొంత గ్రామం నుంచి, ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ తిరిగి క్షేమంగా ఇంటికి వస్తాడా లేడా, వస్తుందా లేదా అనే ఒక ఆందోళనలో కుటుంబ సభ్యులు ఉంటున్నారు. దీనికి కారణం ఏమిటి? తిరుపతి దేవుని దర్శించుకోవడానికి వెళ్ళిన వాళ్ళు తిరుగు ప్రయాణంలో కారు ప్రమాదం జరిగి కుటుంబం కుటుంబం అంతా మరణిస్తున్నారు. శ్రీశైలం దేవుని దర్శించుకోవడానికి వెళ్ళిన వాళ్ళు, వెళ్తున్న వాళ్ళు ప్రమాదానికి గురై మరణిస్తూ ఉన్నారు. ఢిల్లీ వెళ్తున్న వాళ్ళు, బాంబే వెళ్తున్న వాళ్ళు, వివిధ గ్రామాల నుంచి హైదరాబాద్కు వస్తున్న వాళ్ళు, హైదరాబాదులో పనులు ముగించుకొని గ్రామాలకి జిల్లాలకు వెళ్తున్న వాళ్ళు, ఇలా ఎక్కడ చూసినా ప్రమాదాల మాటే. ఈ ప్రమాదాల వలన భయాందోళనకు గురవుతున్నారు. ప్రయాణం చేయాలంటేనే ప్రాణం పోతుందేమోనని భయం వెంటాడుతూ ఉంది. అయినా తప్పదు కదా, చదువు కోసమో, వ్యాపారం కోసమో, ఉద్యోగం కోసమో, పనుల కోసమో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ప్రయాణం చేయక తప్పని పరిస్థితి. కాలినడకనైతే వెళ్ళలేం కదా, విమానంలోనన్నా వెళ్ళాలి, రైల్లోనన్నా వెళ్ళాలి, కార్లోనన్నా వెళ్ళాలి, బస్సులోనైనా వెళ్ళాలి. ఏదో రూపంలో ఏదో ఒక రవాణా సాధనాన్ని ఉపయోగించవలసిన పరిస్థితిలో ప్రజలున్నారు. వేగం పెరిగింది, సమాజంలో వేగం పెరిగింది, పనులు కూడా వేగంగా జరగాలని కోరుకుంటున్నారు. ఇలాంటి స్థితిలో ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాయలసీమలో బస్సు దహనమై అంతమంది చనిపోయారు. ఎన్ని కుటుంబాలు వీధి పాలయ్యి ఉంటాయి. ఆ దుఃఖం ఇంకా తీరనే లేదు, ఆ కన్నీటి వాన ఇంకా ఆగనే లేదు. మొన్నటికి హైదరాబాద్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో చేవెళ్ళ మండలం మీర్జాగూడ గేట్, హైదరాబాద్కు అతి సమీపంలో జరిగిన బస్సు ప్రమాదం. ఆ ప్రమాదంలో ఇరవై మందికి పైగా మరణించారు. నలుగురు ఇంకా చావు బతుకుల్లో ఉన్నారు. ఎందరో కాళ్ళు చేతులు ఇరిగి హాస్పిటల్ పాలై ఉన్నారు. ఇప్పుడు వారి వార్త ప్రధానం కాకపోవచ్చు, చేయి ఇరిగిన వాళ్ళది కాలు ఇరిగిన వాళ్ళ వార్త ప్రధానం కాకపోవచ్చు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళ, ప్రాణం పోయిన వాళ్ళ వార్త ముందు అది చిన్న వార్త ఉండొచ్చు. మన అందరం చూస్తున్నాం సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కోటు ఉమెన్స్ కాలేజీలో చదువుకునే ముగ్గురు అమ్మాయిలు, ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు అమ్మాయిలు ఆ బస్సు ప్రమాదంలో మరణించారు. ఆ ముగ్గురికి సంబంధించి వాళ్ళ బంధువులు, మిత్రులు, సమీపంలో ఉండే తెలిసిన వారు వారి ఆవేదనను చెబుతూ ఉంటే అది విని సమాజం కంటనీరు పెడుతూ ఉంది. ఎవరిదైనా మరణమే, ఎవరైనా చనిపోతారు, కానీ అతి చిన్న వయసులో ఇంకా భవిష్యత్తును చూడవలసిన వాళ్ళు, ఆ భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేసుకోవడానికి చదువుతున్న వాళ్ళు, చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో చదువుతున్న వాళ్ళు మరణించారు. ఎందుకు జరుగుతున్నాయి ప్రమాదాలు? ప్రత్యేకించి ఈ ప్రమాదం ఎందుకు జరిగింది? మీలో కూడా చాలామంది హైదరాబాదు నుంచి అప్పా జంక్షన్ అంటే పోలీస్ ట్రైనింగ్ సెంటర్, అది అప్పా జంక్షన్. అప్పా జంక్షన్ నుంచి మనం బయలుదేరితే అలా చేవెళ్ళే, వికారాబాద్, వాటికన్నా ముందు మొయినాబాద్ దాటుతూ వెళ్తాం. నేను కూడా కొన్ని వందల సార్లు ప్రయాణం చేశాను ఆ రోడ్డు మీద. ఈ పది సంవత్సరాల కాలంలో బహుశా వందల సార్లు, వంద సార్లు అయినా పోయి ఉంటాను. వికారాబాదు, పరిగి, తాండూరు, చేవెళ్ళే, మొయినాబాదు ఈ పట్టణాలే కాకుండా చాలా గ్రామాలు, కర్ణాటక బార్డర్ వరకు కూడా వెళ్ళాను. భయమవుతుంటుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ హైవేలో వెళ్ళాను, హైదరాబాద్ నుంచి కర్నూలు హైవేలో వెళ్ళాను, హైదరాబాద్ నుంచి శ్రీశైలం హైవేలో వెళ్ళాను, హైదరాబాద్ నుంచి కరీంనగర్ హైవే, హైదరాబాద్ నుంచి బాంబే హైవే అంటే ఆదిలాబాద్ హైవే, నలుమూలల హైదరాబాద్ కేంద్రంగా ప్రయాణం చేశాను. కానీ నేను భయానికి గురైంది మాత్రం చాలా సందర్భాల్లో హైదరాబాదు నుంచి వికారాబాద్ వెళ్ళే రోడ్డు మీద ప్రయాణం చేసినప్పుడే. దాదాపు ఇరవై ఏళ్ళకు ప్రయాణం చేస్తున్న రోడ్డు మీద, అతి చిన్న రోడ్డు, విపరీతమైన ట్రాఫిక్. ఎందుకంటే ఆ ప్రాంతానికి వెళ్ళడానికి అదొక్కటే ప్రధాన రహదారి. బీజాపూర్ వరకు బాంబే లింక్ రోడ్, బాంబే హైవేని కలవడానికి లింక్ రోడ్డు కూడా అక్కడి నుంచే ఉంటుంది. ఆ రోడ్డు మీద ఎట్లా ఉంటుందంటే మూల మలుపులు. సాధారణంగా రోడ్డు వేసేటప్పుడు చాలా తప్పనిసరిగా పాటించవలసింది సాధ్యమైనంత తక్కువగా టర్నింగులు ఉండాలి, మూల మలుపులు ఉండాలి అని చూస్తారు ప్లాన్ వేసేటప్పుడే. ఎక్కడైనా బాగా మలుపు ఉందంటే దాన్ని తీసి రోడ్డును స్ట్రేట్ చేస్తారు. ప్రమాదాలు జరిగేదల్లా ఇలాంటి చోటే. కానీ నేను చూసిన చాలా రోడ్లల్లో ఈ వికారాబాద్, హైదరాబాద్ నుంచి వికారాబాద్కు వెళ్ళే రోడ్డుకు ఉన్నన్ని మలుపులు ఇంకే రోడ్డుకు లేవు. పైగా చిన్న రోడ్డు, ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. గత ఎనిమిది పది సంవత్సరాలుగా అసలు ఆ రోడ్డును గుంతలు పడితే ఆ గుంతలను పూడ్చిన దాఖలాలు లేవు. ప్రతి రెండు మూడు కిలోమీటర్లకు పెద్ద పెద్ద గుంతలు వస్తూ ఉంటాయి. ప్రతి కిలోమీటర్కి, హాఫ్ కిలోమీటర్కి ఒక రకంగా మనం కారులో జర్నీ చేసినా కూడా మన కడుపులో పేగులన్నీ కదిలిపోయేంత జర్నీ పరిస్థితి ఉంటుంది. మనం అప్పుడప్పుడు అంటూ ఉంటారు కదా, గర్భంతో ఉన్న స్త్రీ ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తే ప్రసవం జరుగుతుంది అని అంటారు కదా, అట్లాంటి పరిస్థితి ఉంటుంది ఆ రోడ్డు. పట్టించుకోలే పాలకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు పట్టించుకోలే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రులు కూడా పట్టించుకోలే. ఇలాంటి స్థితి ఉండటం మూలంగా ఆ ప్రమాదం జరిగింది. ఏవైనా ప్రమాదాలు ఉట్టిగా జరగవు. ఏదో అంటారు కదా, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. ఇలాంటి మాటలు మాట్లాడుకోవడానికి బాగుంటాయి, కానీ ఆచరణలో ఏమిటంటే అదే శివుడు ఇరవై మంది చనిపోకుండా ఆపొచ్చు అంటే నేను ఈ విషయాల్లోకి పోతే మళ్ళా దేవుడికి సంబంధించిన విషయాలు చర్చలోకి వస్తాయి. కనుక శివుడి ఆజ్ఞతో సంబంధం లేదు ఇక్కడ, పాలకుల ఆజ్ఞనే.
పాలకులు సరిగ్గా ప్రవర్తించకపోవటం మూలంగా ఈ ప్రమాదం జరిగింది. చూడండి, ఆ రోడ్డు తొమ్మిది వందల పదిహేను మర్రి చెట్లు ఉన్నాయట. హైదరాబాద్ నుంచి వికారాబాద్ వెళ్ళే వరకు తొమ్మిది వందల పదిహేను మర్రి చెట్లు. ఈ మర్రి చెట్లను తీసివేయవలసి వస్తుంది కనుక రోడ్డు వేయకూడదు అని గ్రీన్ ట్రిబ్యునల్లో ఎవరో కేసు వేశారు. నిజమే, ప్రకృతిని కాపాడాలి. కొన్ని సంవత్సరాల కిందట యాభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, వందేళ్ల కిందట పెట్టిన మర్రి చెట్టు మళ్ళీ పెట్టడానికి, అది పెడితే అది పెరగడానికి ఇంకో వందేళ్ళు పడుతుంది కనుక. అయితే ఆ మర్రి చెట్లని యాభై ఏళ్ళ కిందట, వందేళ్ల కిందట పెట్టిన మర్రి చెట్లని రీలొకేట్ చేసే టెక్నాలజీ డెవలప్ అయింది. ఇప్పుడు చేస్తున్నారు కూడా, అలా ఎక్కడైనా చేయొచ్చు, అది పెద్ద విషయం కాదు. దానితో పాటు ఒక ప్రధాన సమస్య మీ ముందుకు తీసుకొస్తాను నేను. అంటే మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు నేను వెంటనే వీడియో చేయలేదు సంఘటన జరగగానే. జర్నలిస్టిక్ వ్యూలో వీడియో చేయడం పెద్ద విషయం కాదు. ఫలానా చోట సంఘటన జరిగింది, ఫలానా ఇంతమంది చనిపోయారు, మంత్రి వెళ్ళాడు, ముఖ్యమంత్రి వెళ్ళాడు, పరామర్శించారు, కన్నీళ్ళు, దుఃఖము, వార్త అయిపోయింది. అది పత్రికలు అన్నీ రాస్తాయి. ఆ విషయాలు మాట్లాడడానికి నేను వీడియో చేయాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత వీడియో చేద్దామని ఆగాడు. ఆ ఏరియాలో మొయినాబాద్, చేవెళ్ళే, వికారాబాద్, తాండూరు, పరిగి ప్రాంతంలో ఉన్న మిత్రులతో మాట్లాడితే రాజకీయ ఒత్తిడి వలన, రాజకీయ ప్రాబల్యం వలన కొందరి ప్రయోజనాల కోసం ఇక్కడ రోడ్లు రాకుండా ఆపుతున్నారు అని ప్రజల ఆందోళన, ప్రజల భావన. ఎవరి ప్రయోజనాలు ఉన్నాయో తెలియదు. ఎప్పుడో జిల్లాలు ఏర్పడిన కొత్త రోజుల్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి నా ఆ తొలి రోజుల్లో మనకు జిల్లాలు ఏర్పడ్డాయి. ఆ జిల్లాలు ఏర్పడిన రోజుల్లోనే మనకి పోలీస్ అకాడమీ దగ్గర ఇప్పుడు దాన్ని మొదటి నుంచి కూడా వికారాబాద్ చౌరస్తా అనేవారట. ఆ వికారాబాద్ చౌరస్తా అక్కడి నుంచి మొదలెడితే వికారాబాద్ వరకు శంకర్పల్లి, మొయినాబాద్, తాండూరు, పరిగి ఈ నాలుగు మండలాలని కేంద్రంగా చేసుకొని వికారాబాద్ జిల్లా కావాలని అరవై ఏళ్ళ కిందట ఒక డిమాండ్ ముందుకొచ్చింది. కానీ వికారాబాద్ జిల్లా ఏర్పడలేదు. ఆ డిమాండ్ ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి గుడిసె రుక్మయ్య, ముదిరాజు కులానికి సంబంధించిన వ్యక్తి గుడిసె రుక్మయ్య అనేటటువంటి ఆయన పత్రికా సమావేశాలు పెట్టి ధర్నాలు చేసి రకరకాల పోరాట రూపాల్లో తన ఆకాంక్షను వ్యక్తం చేశాడు. అక్కడి ప్రజల ఆకాంక్షను వ్యక్తం చేశాడట రుక్మయ్య గారు. కానీ వికారాబాద్ జిల్లా ఏర్పడాలి. ఏ జిల్లా ఏర్పడింది? రంగారెడ్డి జిల్లా ఏర్పడింది. ఎట్లుంటుంది రంగారెడ్డి జిల్లా? హైదరాబాదు చుట్టూ రంగారెడ్డి, ఒక కొస నుంచి మరో కొసకు వెళ్ళలేము, అంటే చుట్టూ ఉంటుంది. అంటే జిల్లా అనగానే మనకి ఇట్లా బార్డర్ గీస్తే ఎట్లా గీస్తాం? మధ్యలో హైదరాబాద్ ఉంటుంది, చుట్టూ రంగారెడ్డి ఉంటుంది. ఎందుకు ఇట్లా చేశారు? నిజానికి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రజలు చాలా వెనుకబడి ఉంది. చాలా జిల్లాలో అనేక పోరాటాలు జరిగాయి, కుల ఉద్యమాలు జరిగాయి, సామాజిక ఉద్యమాలు జరిగాయి, రాజకీయ ఉద్యమాలు జరిగాయి, కమ్యూనిస్ట్ ఉద్యమాలు జరిగాయి, నక్సలైట్ ఉద్యమం జరిగింది. అన్ని జిల్లాలు మీరు ఏ జిల్లా పేరు తీసుకొని చూసినా నక్సలైట్ ఉద్యమం లేకుండా లేదు. కానీ రంగారెడ్డి జిల్లా అని చెప్పబడుతున్న ఈ ప్రాంతం అంతా అటు కర్ణాటక బార్డర్, అటు పోతే కర్ణాటక బార్డర్, ఇటు వస్తే మహారాష్ట్ర బార్డర్, ఇటు పోతే ఆంధ్ర బార్డర్, ఇట్లా రకరకాలుగా అన్ని జిల్లాలు, దానితో పాటు వేరే రాష్ట్రాల బార్డర్స్, మళ్ళీ అటు పోతే కర్నూలు బార్డర్ కూడా అక్కడి వరకు కూడా ఉన్నది. ఇంత విస్తారంగా ఉన్న ఈ రంగారెడ్డి జిల్లాలో సారవంతమైన భూమి కొన్ని ప్రాంతాల్లో ఉన్నప్పటికీ నీటి వసతి లేదు. ఈ నీటి వసతి లేకపోవడంతో వెనుకబాటు ఉంది. ఈ వెనుకబాటుతనంతో పాటు అక్కడ సామాజిక రుగ్మతలు కూడా చాలా ఎక్కువ. ఈనాటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా, ఇంకా ఇరవై ఐదులో కూడా ఇంకా గ్రామాల్లో రెండు గ్లాసుల పద్ధతి అమలు అవుతున్నది. దళితులకి ఒక గ్లాసు, మీరు కర్ణాటక బార్డర్ జిల్లాల మండలాలకు పోతే, గ్రామాలకు పోతే చేతబడి నెపం, చేతబడి చేశారని పళ్ళు ఊడగొట్టడం, మనుషుల్ని కొట్టడం, బట్టలు ఊడదీసి ఊరేగించడం ఇంకా రంగారెడ్డి జిల్లా జరుగుతుంది. కుల వివక్ష కొనసాగుతుంది రంగారెడ్డి జిల్లాలో. ఇంకా సామూహికంగా పండుగలు కలిసి చేసుకోలేని పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి కారణం ఏంటంటే వెనుకబడతాం. ఈ వెనుకబాటుతనము కొందరు రాజకీయ నాయకులకు అవసరం. మీరు ఒక్కసారి రంగారెడ్డి జిల్లాలో ఎదిగిన రాజకీయ నాయకులు గుర్తు చేసుకోండి. నేను ఇప్పుడు పేర్లు చెప్పడం అనేది అంత మర్యాద కాకపోవచ్చు, మీకు అర్థం కావాలి ఆ జిల్లాలో ప్రముఖ రాజకీయ నాయకులు ఎవరున్నారు. సింగిల్ కమ్యూనిటీ ఉంది, ఎక్కువ కులాల్లోంచి రాజకీయ నాయకులు రాలేదు. వాళ్ళే మంత్రులు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ఎంపీలు, వాళ్ళ చుట్టే రాజకీయం నడుస్తూ ఉంటారు. వీళ్ళే రోడ్డుకు అడ్డంగా ఉన్నారు, రోడ్డు పడకుండా, హైవే రాకుండా అనే విమర్శ కూడా ఉన్నది. వాళ్ళు ఒకసారి పరీక్షించుకోవాలి, సమీక్ష చేసుకోవాలి. ఎందుకు అంటే రోడ్డు వస్తే ఏమొస్తుంది? రోడ్డు వస్తే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి కనెక్టివిటీ పెరుగుతుంది. కనెక్టివిటీ పెరిగితే ఒక ఊరు నుంచి మరో ఊరుకు చదువుకోవడానికి వెళ్తారు, వైద్యం చేసుకోవడానికి వెళ్తారు, వ్యాపారం చేసుకోవడానికి వెళ్తారు. చదువుకోవడానికి వెళ్తే చైతన్యం వస్తుంది, వైద్యం చేసుకోవడానికి వెళ్తే ఆరోగ్యం బాగవుతుంది, వ్యాపారం చేస్తే డబ్బు వస్తుంది. రోడ్డు రావడంతో పాటు భూముల ధరలు పెరుగుతాయి. ఇన్ని రకాల ప్రయోజనాలు సమాజానికి కలుగుతాయి. ఈ ప్రయోజనాలు కలిగితే, చైతన్యం వస్తే, వ్యాపారం జరిగితే, డబ్బు వస్తే ఎప్పటికీ ఆధిపత్యం చెలాయించే రాజకీయ నాయకుల చేతుల్లో నుంచి ప్రజలు ఎక్కడ జారిపోతారోననే భయం బయటి ప్రపంచానికి తెలిస్తే ఆ బయటి ప్రపంచపు ప్రభావాలు, అనేక రకాల ప్రాంతాల్లో జరిగే ఉద్యమాల ప్రభావాలు ఆ ప్రాంతంలోకి వస్తాయనే భయంతో రాజకీయ నాయకులు కొందరు ఇక్కడికి రోడ్డు రాకుండా, హైవే రాకుండా ఆపారు అనే విమర్శ తీవ్రంగా ఉన్నది. ఈ జిల్లాలో ఎప్పటి నుంచో చూడండి, చేవెళ్ళ నియోజకవర్గం హైదరాబాద్కి దగ్గరగా ఉంటుంది, వికారాబాద్కి దగ్గరగా ఉంటుంది. ఈ చేవెళ్ళ నియోజకవర్గాన్ని మొన్నటికి మొన్న వికారాబాద్ జిల్లా చేయాలని రెండు వేల పదహారులో జిల్లాలు, కొత్త జిల్లాలు వచ్చినప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు రెండో దశ అధికారంలోకి వచ్చిన కాలంలో జిల్లాలను చేశాడు. ఆ జిల్లాలు చేసినప్పుడు వికారాబాద్ జిల్లా చేయకుండా కుట్ర చేశారు కొందరు రాజకీయ నాయకులు. కుట్ర చేస్తే అక్కడ ప్రజా ఉద్యమం రావటం మూలంగా అనివార్యంగా జిల్లా ఏర్పడకుండా అడ్డుకోలేకపోయారు. వికారాబాద్ జిల్లా ఏర్పడింది కానీ ఆ వికారాబాద్ జిల్లాలో చేవెళ్ళను కలపలేదు. ఇది ఒక పెద్ద కుట్ర. ఎందుకంటే చేవెళ్ళ అనే ప్రాంతము అన్ని రకాలుగా ఆర్థికంగా ఎదిగినటువంటి, ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ బాగా పెరిగిన ప్రాంతం కావటం మూలంగా ఒక ఫ్రెండ్ చెప్పాడు, అడ్వకేట్, వికారాబాద్ జిల్లాలో వంద కేసులు వస్తే నెలకి, అదే చేవెళ్ళలో రెండు మూడు వందల కేసులు వస్తాయట. అంటే జిల్లా హెడ్ క్వార్టర్కు ఎంత తేడా ఉంది చూడండి. ఎందుకు అంటే ఏ ప్రాంతంలో అయితే వ్యాపార లావాదేవీలు ఎక్కువ జరుగుతాయో, మొబిలిటీ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో ఎక్కువగా కేసులు వచ్చే అవకాశం ఉంటుంది కోర్టులోకి. కనుక ఆ విధంగా చూసినప్పుడు చేవెళ్ళని వికారాబాద్లో కలపకుండా చాలా జాగ్రత్త పడ్డారు. వికారాబాద్ జిల్లాలో కలపకుండా శంకర్పల్లి, మొయినాబాద్, చేవెళ్ళే ఈ మూడు ప్రాంతాలు, ఈ మూడు ప్రాంతాలని విస్తరించి ఉన్న సినిమా యాక్టర్లు, పెట్టుబడిదారులు, ధనవంతులు, రాజకీయ నాయకులు మొత్తం అటువైపు ల్యాండ్స్ కొనుక్కున్నారు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు. రోడ్డు వస్తే వాళ్ళ ఫామ్ హౌజులు కొనుక్కున్న భూమి ఎక్కడ పోతుందో అనే భయం. ఇన్ని రకాల భయాలతో, ఇన్ని రకాల లక్ష్యాలతో, కుట్రలతో హైవేను రాకుండా అడ్డుకున్నారు ఇన్ని రోజుల నుంచి. చూడండి మీరు, మన్నెగూడ నుంచి వికారాబాద్ వైపు వెళ్ళవలసిన రోడ్డు మన్నెగూడ, కొడంగల్, బీజాపూర్ అటువైపు వెళ్ళింది. అటువైపు ఒక రోడ్డు వెళ్ళిపోయింది. సరే, అక్కడి ప్రజలకు ఆ రోడ్డు కూడా వెళ్ళాల్సిందే. మరి మన్నెగూడ నుంచి లెఫ్ట్ వైపు టర్న్ అయిన రోడ్డు మన్నెగూడ నుంచి నేరుగా ఎందుకు వెళ్ళలేదు అనేది ప్రశ్న ఇప్పుడు. వికారాబాద్ గర్భంలో నుంచి, ఆ సిటీ మధ్యలో నుంచి ఎందుకు రోడ్డు వెళ్ళలేదు అనేది ప్రశ్న. వెళ్ళకపోవడానికి ముందు చెప్పుకున్న కారణాలే ప్రధానం. అక్కడ నుంచి are and B మంత్రిగా కూడా పనిచేశారు కొందరు. ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా పనిచేసిన వారు రోడ్డు రాకుండా, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఎందుకు అడ్డుకున్నారు? ఐదేళ్ల కిందటో ఆరేళ్ల కిందటో ప్రతి సందర్భంలో గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై రెండు మే నెలలో రోడ్డు నిర్మాణం కోసం అగ్రిమెంటు జరిగింది. ఇరవై నాలుగు నెలల్లో ఈ రోడ్డు పూర్తి కావాలని అగ్రిమెంటు. మరి రెండు వేల ఇరవై ఐదులో యాక్సిడెంట్ అయింది. అంటే ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాల కాలంలో రోడ్డు పూర్తి చేయమంటే పూర్తి చేయలేదు. ఎప్పుడైతే రోడ్డు విస్తరణ పనులు ప్రారంభం అవుతాయో, ప్రారంభం కాగానే జాతీయ హరిత ట్రిబ్యునల్లో కేసులు వేస్తారు. ఎవరో ఒకరు. ఎవరేస్తారు? ఫామ్ హౌజ్ల వాళ్ళు వేస్తారు, రాజకీయ నాయకులు వేస్తారు, రాజకీయ నాయకుల దగ్గరుండే వాళ్ళు వేస్తారు. రోడ్డు రాకుండా ఉండాలని అనుకునే వాళ్ళు, రోడ్డు రావడం ఇష్టం లేని వాళ్ళు వేస్తారు. రెండు వేల పదహారులో స్టేట్ రోడ్డుగా ఉన్న, అంటే ప్రభుత్వ స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్న ఈ రోడ్డు రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ రహదారిగా మారింది. రెండు వేల పద్దెనిమిదిలో జాతీయ రహదారిగా మారిన తర్వాత భూసేకరణ కూడా మొదలుపెట్టారు. నలభై ఆరు కిలోమీటర్ల రోడ్డు విస్తరణ జరగాలని ఎన్హెచ్. ఈ ఎన్హెచ్ఏఐ కింద ఈ రోడ్డు వెళ్ళినా కూడా పనులు జరగలేదంటే ఎంత కుట్ర ఉందో చూడండి. అందుకే ప్రజా భద్రత పట్ల వీరికి పట్టింపు లేదు, ప్రజల అభివృద్ధి పట్ల పట్టింపు లేదు, పాలక వర్గాలకు పట్టింపు లేదు, వారి కింద ఉండే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకి పట్టింపు లేదు. ఎవరో మొన్న అన్నారు, చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య గారు, కాలే యాదయ్య గారు ఆయన అందరికీ అందుబాటులో ఉండాలనుకుంటాడు. ఆ క్రమంలో కొందరు ఆయన మీద ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటారు, కొన్ని ఆధిపత్య కులాలు ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటారు. కాలే యాదయ్య గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన వలనే ఈ యాక్సిడెంట్ జరిగింది, ఈయన రోడ్డు తీసుకురాలేదు అన్నారట. కాలే యాదయ్య రోడ్డు తీసుకురాగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నారండి అంటే మరి ప్రజలు కూడా ఆలోచించాలి, ఎవరు మంత్రులు, ఎవరు ఎమ్మెల్యేలు, ఎవరు ఆధిపత్య వర్గాలు, ఎవరు రోడ్డుకు అడ్డుపడుతున్నారు అనే విషయం తెలియనంత అమాయకత్వంలో ప్రజలుంటే ఏం చేస్తాం? ప్రజలందరూ ఉన్నారా, కొందరున్నారా తమ ప్రయోజనం కోసం? ఇంత జరిగాక, ఇన్ని కుటుంబాలు విధ్వంసమయ్యాక, దుఃఖం ఆ కుటుంబాల్లో ఆవరించిన ఇప్పుడైనా సరే వెంటనే ఆ రహదారి నిర్మాణం జరగాలి. రహదారి నిర్మాణం జరగటం మూలంగా కనీసం ప్రమాదాలు కొద్ది మేరకైనా తగ్గుతాయి. అసలు ఏ ప్రమాదమైనా సరే, అది బస్సు కాలిపోవటం కావచ్చు, లేదా ట్రక్ వచ్చి యాక్సిడెంట్ చేయడం కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు, ప్రమాదాలు జరుగుతున్నప్పుడు జాగ్రత్తగా బస్సులకైనా లారీలకైనా ట్రక్కులకైనా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం యంత్రాంగం నుంచే పర్మిషన్లు వెళ్తూ ఉంటాయి. దాన్ని కట్టుదిట్టం చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఈ ఒక్క ప్రమాదమే కాదు, మొత్తం ప్రమాదాలను దృష్టిలో పెట్టుకోవాలి జాగ్రత్తగా. దానితో పాటు డ్రైవింగ్ చేసే వాళ్ళ పట్ల నియంత్రణ ఎంత ఉంది? డ్రైవింగ్ చేసే వాళ్ళకి సరైన డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తున్నారా? లైసెన్స్ ఇచ్చే దగ్గర ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఇస్తున్నారా లేదా అనేది కూడా పరిశీలించి ప్రభుత్వం కట్టుదిట్టం చేయాలి. ట్రాఫిక్ నిబంధనలు పాటించడం, ఈ క్రమంలో ట్రాఫిక్ నిబంధనలు పాటించని వాళ్ళు ఎవరైనా సరే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఒకరు ఎంత జాగ్రత్తగా వెళ్ళినా ఇంకొకరు అజాగ్రత్తగా వచ్చినప్పుడు అక్కడ రెండు ప్రాణాలు పోతాయి. అందుకోసమే సరిగ్గా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. ఇవన్నీ జరగాలంటే ప్రభుత్వం అధికారులను నియమించాలి. మనం చూస్తూ ఉంటాం చాలా చోట్ల అసలు కానిస్టేబుల్సే ఉండరు, ట్రాఫిక్ కానిస్టేబుల్సే ఉండరు, నియంత్రణ ఉండదు. కొన్ని చోట్ల సిగ్నల్స్ పనిచేయవు, కొన్ని చోట్ల సీసీ కెమెరాలు పనిచేయవు. వాళ్ళకు అవసరమైన చోట, డబ్బులున్న వాళ్ళు, ఆధిపత్య వర్గాలు ఉన్న చోట అన్ని యంత్రాలు పనిచేస్తాయి. కానీ పేద ప్రజలు వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసే చోట ఏ యంత్రాలు పనిచేయవు, ఎవరు అక్కడ విధులు నిర్వర్తించరు. అందుకే ప్రభుత్వం వైపు నుంచి ఇలాంటి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు జరగాలి. ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రాణం ఎవరిదో పక్క వాళ్ళది పోయింది అని కాదు, రేపు మన ప్రాణం కూడా పోవచ్చు. ఇది పౌర సమాజం, సమాజం కూడా చైతన్యమై ఇది కూడా ఒక సమస్యనే. ఇలా చనిపోవడం కూడా ఒక సమస్యనే దేశవ్యాప్తంగా. చూడండి, ఒక సర్వే రిపోర్టు ప్రకారం చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యన తొమ్మిది లక్షల యాభై వేల మంది మరణించారట. ఒక ఐదు సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఇంతమంది మరణించారట. ఇరవై ఐదు లక్షల మంది గాయాల పాలయ్యారు. దాదాపు పది లక్షల మంది చనిపోవటం అంటే వారు బతికుంటే వారి ఆలోచన, వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఈ దేశానికి ఉపయోగపడేటివి కదా. చనిపోయారు, వాళ్ళ శక్తి దేశానికి ఉపయోగపడకుండా అయింది. అంటే మన బాధ్యత ఉండాలి కదా. కనుక వీరందరూ ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వాల మీద, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వాల మీద ఉంది. ప్రజలు, పౌర సమాజం కూడా ఈ ఎరుకతో, ఈ చైతన్యంతో మనం ఆలోచించినప్పుడే రోడ్లు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయనే అవగాహన కూడా ఇటు ప్రజల్లో, ప్రజల కోసం పనిచేసే పార్టీలు, సంఘాల్లో కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం ప్రమాదాలు నివారించగలం. ఈ మధ్యకాలంలో మద్యం ఎరులై పారుతుంది, మాదక ద్రవ్యాలు సేవిస్తున్నారు. మాదక ద్రవ్యాలు సేవించి మద్యం తాగి డ్రైవింగ్ చేసిన సందర్భాల్లో కూడా విపరీతమైన యాక్సిడెంట్లు అవుతున్నాయి. కనుక ప్రభుత్వం మొట్టమొదలు మత్తును కంట్రోల్ చేయవలసిన అవసరం ఉంది అని మనం అందరం కోరుకుందాం.